ఇప్పటికీ బ్రతికి ఉన్న చిరంజీవులు ఎవరో తెలుసా? ఒకటి అశ్వత్థామ. అశ్వత్థామ ద్రోణుని కుమారుడు. శివుని అనుగ్రహంతో అమరుడు అయ్యాడనమాట. వీళ్ళకి చావు అనేది లేదు. చి-, వీళ్ళు చిరంజీవులుగా ఏకకాలం ఉన్నంతకాలం, భూమి ఉన్నంతకాలం వీళ్ళు బతుకు బతికి ఉంటారు. అండ్ మహాబలి దయార్థ అసుర రాజు అనమాట. పాతాళంలో జీవిస్తాడని నమ్మకం. ఇతడు ఎక్కడ ఉంటాడంటే మహాబలి అనేది పాతాళంలో జీవిస్తాడనమాట. అదే ఆయన నమ్మకం. వేదవ్యాసుడు మహాభారత రచయిత. ఋషిగా ఆయన ఇప్పటికీ చిరంజీవి, ఋషిగాను ఆయన చిరంజీవిగా ఉన్నాడు. అదే హనుమంతుడు. రామ హనుమంతుడు ఎవరంటే మీకు చెప్పనవసరం లేదు. రాముని భక్తుడు. భూలోకంలో భూలోకంలోనే సజీవంగా ఉంటాడని విశ్వాసం అన్నమాట. ఇంకొకటి విభీషణుడు, లంక రాజు అనమాట. ఇతను ధర్మ పరిరక్షకుడిగా భావిస్తాము. అతను విభీషణుడు ధర్మానికి మారుపేరు. ఇంకా ఇంకొకడు ఎవరు సారీ ఇంకొకరు ఎవరు అంటే కృష్ణాచార్యుడు. కృష్ణాచార్యుడు ఎవరంటే మహాభారత గురువు. యుద్ధాంతం తర్వాత కూడా జీవించాడు ఇతడు. లాస్ట్కి పరశురాముడు విష్ణువు అవతారం, భవిష్యత్తులో కలికిని శిక్షించనున్నాడని విశ్వాసం అన్నమాట.